నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మిరాకిల్స్ ఎంతో మందికి జరుగుతూ ఉన్నాయి.
హుహు.
అందరూ కూడా చాలా మంది కమెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, అమ్మ మాకు ఈ రెమెడీ పనిచేసింది, మేము ఇట్లా లబ్ధిని పొందాము. కొంతమంది కాల్స్ చేసి చెప్తున్నారు, కొంతమంది దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
<laughs>
సరే, ఒక మెరకల్ కాలర్ రెడీగా ఉన్నారు మనతో మాట్లాడడానికి.
మాట్లాడు.
వాళ్ళ జీవితంలో జరిగినటువంటి మెరాకిల్ ని మనతో పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
<giggles>
మాట్లాడదాం. లక్ష్మి గారు నమస్తే అండి.
ఆ! న నమస్తే అండి.
లక్ష్మి గారు, మొన్న నాకు ఫోన్ చేసి మీ మీకు జరిగినటువంటి మెరాకిల్ ని నాతో షేర్ చేసుకున్నారు. అది ఇప్పుడు మేడం కూడా ఇక్కడే ఉన్నారు, అలాగే ప్రేక్షకులు కూడా ఉన్నారు మనతో పాటు.
అవునండి.
ఆ చెప్తారా ఇప్పుడు ఏం జరిగిందో?
హ్మ్. తప్పకుం తప్పకుండా చెప్తానండి.
Right,
first of all Sravanthi గారు న నమస్కారం అండి.
ఇస్తున్నాను, ఫోన్ ఇస్తున్నాను, మాట్లాడండి.
హలో!
హలో! నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఆ!
చెప్పండి.
స్రవంతి గారు నమస్కారం అండి. చాలా సంతోషం.
<chuckles>
ఇలా మిమ్మల్ని కలుసుకోగలిగాము మాటల ద్వారా.
ఆ! <chuckles> Thank you అమ్మా. Thank you.
మీది మీ మాటలు పద్మిని గారి కన్వర్జేషన్ చాలా చాలా బావుంటాయి. అక్క చెల్లెళ్ళు మాట్లాడుకున్నట్టే ఉంటాయి ఖచ్చితంగా.
హ్మ్. <laughs> అక్క చెల్లెళ్ళమే.
అక్షరమే.
<laughs>
ఒక ఒక ఇన్సిడెంట్ జరిగింది స్రవంతి గారు. మీతో చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది.
ఆ! ఆ! చెప్పండి.
ఆహ్, లాస్ట్ వీక్ ఏంటంటే మేము ప్రతిసారి ప్రతి సంవత్సరం సంక్రాంతి సమయంలో పదిహేను రోజులు గొబ్బెమ్మలు పెడతాం అన్నమాట.
ఓకే. ఓకే.
ఆ నె- నెల రోజులు పెడతాం. ఆ గొబ్బెమ్మలు పెట్టే టైంలో ఆ ఉంగరం తీసి పక్కన పెట్టాం అన్నమాట.
ఆ! ఓకే. ఓకే.
పక్కన పెట్టి మామూలుగా నేను గొబ్బెమ్మలు పెట్టి పసుపు కుంకుమ పువ్వులు అన్ని అయిపోయిన తర్వాత చూస్తే నాకు అది ఉంగరం లోపల పెట్టిన చోట కనిపించలా.
అయ్యో! ఆ!
ఇంకా అసలు మధ్యాహ్నం వరకు అసలు ఆ రోజు టిఫిన్ తినలేదు, అన్నం సాయించలేదు, అసలు ఏం చేయాలో తెలియలేదు.
ఆ! ఆ!
ఈ ఒక మంత్రం ఉంటుందని తెలుసు, కార్తవీర్యార్జున మంత్రం అని తెలుసు.
ఆ! ఆ!
అది ఏంటి ఆ మంత్రం అంటే మనం కరెక్ట్ గానే చదవాలి కదండి. ఒక అక్షరం పొల్లుపోయినా మనకి ఉపయోగం ఉండదు కదా.
ఆ! ఆ!
అది ఒకటి సరే ఒకసారి నెట్ లో చూద్దాము, ఇంకేదైనా టిప్ ఎక్కడైనా ఆధారం దొరుకుతుందేమో తాడు అన్నట్టుగా ఓపెన్ చేస్తే కరెక్ట్ గా మీ ఇద్దరిది వచ్చిందనమాట, పోయిన వస్తువు దొరకాలంటే అని.
ఆ! అబ్బా!
అసలు చూడంగానే వెంటనే క్లిక్ చేసేసాను. ఫస్ట్ పద్మిని గారిది కనిపించిన తర్వాత మీ ఇద్దరు డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట.
ఓకే.
ఇది ఓపెన్ చెయ్యంగానే ఒక వస్తువు పోయింది నాకు పద్మిని, నా ఉంగరం పోయింది అని మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు అందులో.
అదే. అదే.
ఆ!
<laughs>
ఆ బైక్ మీద మీ వాటిని ఎక్కుతున్నప్పుడు చేయి పెట్టి అప్పుడు చూశాను అని.
అవునవును. అవును.
అసలు సింబాలిక్ గా మాది కూడా ఉంగరం అట్లానే అయిందనమాట.
ఆ! ఆ!
సరే, ఇంకా మీరు చెప్పిన అది కార్తవీర్యార్జున మంత్రం, తర్వాత మీరు ఫైన్ రీచ్ అనే స్విచ్ వర్డ్ చెప్పారు, అది అప్లై చేసి మీరు చెప్పింది మాత్రం నాకు బాగా గుర్తుందనమాట.
అవును.
దొరికిన తర్వాత స్వామికి మనం ఎంతో కొంత సమర్పించుకోవాలమ్మా అని అది గుర్తుంచుకొని నిజంగా నేను మీ మీద నమ్మకంతో నేను అది చేశాను.
అవును. <giggles> ఆ! ఆ!
ఆ స్విచ్ వర్డ్ చేశాను, కరెక్ట్ గా ఒక హాఫ్ అన్ అవర్ కి కనిపించిందండి నాకు ఉంగరం.
<laughs> Beautiful.
<laughs> Very good. Very good.
నేను ఫస్ట్ అసలు నేను మీ ఇద్దరికి thanks చెప్పుకున్నాను
<laughs>
<laughs>
లిటరల్ గా.
<chuckles>
చాలా చాలా సంతోషం అనిపించింది.
యూనివర్స్. <giggles>
చాలా ప్రోగ్రామ్స్ వస్తాయి యూట్యూబ్ లో, కానీ మన డైలీ రొటీన్ లో ఫేస్ చేసే సిచ్యువేషన్స్ మనకు కనిపించడం, సొల్యూషన్స్ దొరికేలా మీ ఇద్దరు లాంటి కన్వర్జేషన్స్ చేసే యూట్యూబ్ ప్రోగ్రామ్స్ చాలా తక్కువ అండి.
హ్మ్.
<laughs>
<laughs> ఏదైనా నాకేదన్నా మంచి జరిగితే వెంటనే చెప్పాలనిపిస్తుంది.
నిజంగా మేడం.
ఎందుకంటే అది ఇలా మీరు చూసారు, ఇప్పుడు మీకు ఉపయోగపడింది. అట్లా నలుగురికి ఉపయోగపడడం అనేది అది భగవంతుడికి ఎంతో కొంత మనం సేవ చేసినట్టుగా ఫీల్ అవుతాము మేము.
అవును మేడం, అవును మేడం, నిజంగా మీవన్నీ మేము ఫాలో అవుతుంటాం మేడం. నాకు నిజం చెప్పాలంటే ఆ టైంకి మీది చూడాలని కూడా కాదు, ఏదైనా దొరుకుతుందేమో ఆధారం అన్నట్టుగా ఓపెన్ చేస్తే నిజంగా నాకు మీ ఇద్దరిదే కనిపించింది
అదే.
<chuckles>
ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేయంగానే.
<chuckles> అవును.
ఆయన ఇలా దారి చూపించారేమో నాకు అనిపించింది.
అవును.
ఆ మీ ఇద్దరి
యూనివర్స్ అనేది మీకు కనెక్ట్ అయ్యింది. అందుకే యూనివర్సే చూసేటట్టుగా చేసింది.
చాలా సంతోషం అండి.
ఆహ్, మీకు దొరికేటట్టుగా చేసింది. <chuckles> Thank you
<chuckles>
మీకు ఎన్ని thanks చెప్పినా చాలా తక్కువ అండి.
universe.
పద్మిని గారికి మీకు చాలా చాలా thanks అండి.
<laughs>
మీరు ఇంత మంచి మంచి ప్రోగ్రామ్స్, ఇంత యూస్ఫుల్ ప్రోగ్రామ్స్ చేస్తున్నారు.
ఆ!
Thanks a lot from all of. చెప్పాలంటే యూనివర్స్ తరఫున నేను మీకు thanks.
ఏం చేయమంటారు మరి, కొంతమంది మాకు బుద్ధి లేదంటున్నారు.
నేను అదే అనబోయా.
<laughs>
<laughs>
ఏంటండి?
కొంతమంది మాకు బుద్ధి లేదు అంటున్నారు. ఏం చేయమంటారు అంటున్నా. <laughs>
ఏమండి, లేని వాళ్ళ గురించి మనం మాట్లాడుకుని ప్రయోజనం ఉందండి.
<laughs>
అదే.
వాళ్ళు ఎలాగో లేదని వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు వాళ్ళకి లేదేమో మీరు వదిలేద్దాం.
<laughs> అదే.
అది కూడా మీరండి యూనివర్స్ వాళ్ళ చేత అలా చెప్పించిందేమో చెప్పుకొని ఇవ్వండి, అది వాళ్ళ వాళ్ళ సంస్కారం.
<chuckles> ఆ!
అది మీకేదన్నా ఒక మంచి జరిగితే పది మందికి చెప్పి అది
అదే. అదే. అవును.
<chuckles>
ఉపయోగపడాలి అనుకోవటం మీ ఇద్దరి సంస్కారం.
కానీ నిజంగా చెప్పాలి అనంటే ఒక్కసారి చూడంగానే డల్ అయ్యాము. బాధనిపించింది. అయ్యో!
అవనివ్వండి, అవన్నీ అది ఒక ప్రావర్బ్ ఉంటుందండి.
ఏంటి అలా అలా అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ అవునవును. కానీ తర్వాత ఆహ్, మీలాంటి వాళ్ళు ఎంతమంది కాల్స్ చేస్తున్నారో, అమ్మ మాకు చాలా ఉపయోగపడింది మీ రెమెడీ అని చెప్పి.
లేదండి, మనం వెళ్ళే దారి
చాలా మంది మాకు చాలా మె మెసేజెస్, మీరేం పట్టించుకోకండి.
హ్మ్.
వాళ్ళంతట వాళ్ళే ఆహ్, మళ్ళీ మాకు కాల్ చేసి, మేము ఆ వీడియో చూసాం, మీరేమైనా బాధపడ్డారేమో ఆ వీడియోతోని మేము కాల్ చేస్తున్నాం. మీరు బాధపడకండి. మీ మీవన్నీ కూడా మాకు ఉపయోగపడుతున్నాయి అని చెప్పి అందరు చెప్పడంతో మళ్ళీ ఆటోమేటిక్‌గా మళ్ళీ పనిలో పడిపోయామింకా.
హ్మ్.
<laughs>
<laughs>
ఉండనివ్వండి అండి. అలాంటి వాళ్ళు ఎప్పుడు ఉంటూనే ఉంటారండి. మీలాగా మీరు కొంచెం డల్ అయ్యారని ఎవరైనా చెప్తే ఇంకొంచెం డల్ చేయడానికి ప్రయత్నించే వాళ్ళే మీకు ఎక్కువ ఉంటారు.
ఆ! అవునవును.
సో అలాంటి మీరు అసలు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.
అది కూడా కరెక్టే. <laughs>
ఏంటంటే జనాలు ఎదురుగ్గా వెతికేది వీక్ పాయింట్ కోసం వెతుకుతారండి.
<chuckles>
మీరు అది
<laughs>
Correct.
కనిపించకుండా తీసుకోండి చాలు.
అంతే.
Correct.
అంతే.
You both are
<laughs>
<laughs>
doing an excellent job madam చెప్పాలంటే.
<chuckles> Thank you. Thank you. <chuckles> Thanks a lot.
<laughs>
భగవంతుడే, అమ్మవారే మీ నుంచి మాకు మోటివేషన్ ఇప్పించారేమో అనుకుంటున్నాను నేను.
Thanks a lot అండి.
Definitely.
అందుకే మీ ఉంగరం కనపడకుండా పోయిందేమో. <laughs>
<laughs>
నాకు చెప్పాలంటే యూనివర్స్ మీ ఇద్దరిని చూపించిందేమో, అందుకే యూట్యూబ్ తీయగానే మీ ఇద్దరే కనిపించారు అనుకుంటున్నాను నేను.
అవునవునవును. Thank you. Thank you. Thanks a lot.
చాలా
Thank you.
హుహుహు.
సంతోషం అండి. మీ నుంచి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చాలా రావాలని కోరుకుంటున్నాను.
Yeah! <chuckles> తప్పకుండా లక్ష్మి గారు, you so sweet. ఎంత చక్కగా ఆ, మీ ఆనందాన్ని పంచుకున్నారు. మేము ధైర్యంగా ఉండాలని కూడా చెప్పారు. You very sweet and
<laughs>
అవునండి, ఎందుకంటే మీరు పది మందికి మిమ్మల్ని మీరు Follow అయ్యేవాళ్ళు మేడం.
<chuckles> definitely.
మిమ్మల్ని వెనకాల ఎవరో ఒకళ్ళిద్దరు ఒక మాట అన్నందుకు మీరు వెనకడుగేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
You can go ahead అంతే.
Yeah! Yeah! Definitely.
<chuckles>
Definitely.
అవన్నీ వస్తుంది.
<chuckles> హ్మ్.
కానీ ఒకటండి, ఒకటి నెగటివ్ వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ పాజిటివ్ ఉన్నట్టే అర్థం. అదొక్కటే symbol.
<laughs> అంతే. అంతే.
<laughs> So wish you both very good luck madam.
అంతే. Thank you. Thank you. Thank you so very much. <chuckles> చాలా బ్యూటిఫుల్‌గా మాకు తె-
<laughs>
<chuckles>
చెప్పారు. Thank you అండి. See you.
Thank you Padmini garu.
<chuckles> Bye bye. See you. <chuckles> How sweet అసలు. <chuckles> ఎంత చక్కగా <laughs> ఆ, అంటే ప్రిపేర్డ్‌గా కూడా లేరు.
<laughs>
అప్పుడు ఓన్లీ అడిగాను నేను ఏదో.
హ్మ్.
అప్పుడు కూడా ఇంతే, ఎప్పుడు మరి ఏంటో పూజ చేసుకుంటున్నప్పుడే వస్తూ ఉంటాయి.
అదే. అదే.
నేనేదో షూటింగ్ హడావిడిలో ఉన్నాను, కానీ గుర్తొచ్చింది, ఇందాక చెప్పాను కదా ఫోన్లో అని అన్నారు. ఓ మీ దగ్గర ఉందా? <chuckles> ఓకే, సో దొరికిందే కదా.
<laughs> అదే.
<chuckles> It is a small thing అనుకోవచ్చు, కానీ అవ- అవసరానికి ఉపయోగపడేటటువంటి వస్తువు.
అదే. <laughs> అవును.
<chuckles> రైట్.
<chuckles> ఫైండ్ రీచ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరెవరైనా గా అదేంటి పిల్లలు లేకపోతే పిల్లలు తప్పిపోయినా కూడా ఫైండ్ రీచ్ ఉపయోగపడుతుంది. మనుషులు ఎవరైనా తప్పిపోయినా కూడా మిస్సింగ్ అవుతూ ఉంటారు.
పిల్లలు తప్పిపోయినా.
ఎక్కడికైనా గుళ్ళకి వాటికి వెళ్ళినప్పుడు సడెన్‌గా మనుషులు కూడా ఒక దగ్గరికి వెళ్ళిపోతాం మనం. వీళ్ళెక్కడున్నారా? వీళ్ళెక్కడున్నారా? అని ఆలోచిస్తూ ఉంటాం. అప్పుడు కూడా ఫైండ్ రీచ్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
Right.
ఆహ్, తప్పకుండా ఉపయోగించుకోండి.
Beautiful.
ఏదైనా ఆపర్చునిటీ కోసం వెతుకుతున్నారు మీరు. కొత్త ఆపర్చునిటీ రావాలనుకుంటున్నారు. దానికి కూడా ఫైండ్ రీచ్ చాలా ఉపయోగపడుతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
హుహుహు.
అద్భుతం అక్క, అద్భుతమైనటువంటి మెరాకిల్ వర్డ్ <chuckles> ఈ స్విచ్ వర్డ్ ఫైండ్ రీచ్ అనేది.
హుహుహు.
Thank you అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.